అందరికీ శుభోదయం అండి. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, మనకు తెలియకుండా రైతు బజార్లో ఒక మాఫియా నడుస్తుంది. అదేంటంటే, రైతు బజారుల్లో పార్కింగ్ ఫీజు కలెక్షన్. ఇప్పుడు మీరు చూస్తే రైతు బజార్లు అనేది ఒక సదుద్దేశంతో స్టార్ట్ చేసింది. రైతుల దగ్గర నుంచి డైరెక్ట్గా కస్టమర్స్కి తాజా ఎంతో క్వాలిటీ ప్రొడక్ట్స్ని తక్కువ ధరలకి రైతులకు అందజేయటానికి, కస్టమర్స్కి అందజేయటానికి. అయితే అంతా బాగానే ఉంది, కానీ ఈ రైతు బజారులో ఈ పార్కింగ్ ఫీజు అనేది ఇది ఒక పెద్ద స్కామ్ లాగా అనిపిస్తుంది నాకు. మరి మీకేమనిపిస్తుందో చూడండి. ఎందుకంటే ఒక పార్కింగ్ కాంట్రాక్ట్ ఇచ్చినప్పుడు వాళ్ళ రెస్పాన్సిబిలిటీస్ ఏంటి, వాళ్ళ కంట్రిబ్యూషన్ ఏంటి అనేది మనం ముందు చూడాలి. అది పది రూపాయల ఐదు రూపాయల కాదు, పది పది ఇరవై అవుతుంది, ఇరవై వంద అవుతుంది, వంద వెయ్యి అవుతుంది. నాకు తెలిసి ఈ పార్కింగ్ కాంట్రాక్టర్ ద్వారా కొన్ని కోట్ల రూపాయల నెలకి ఎవరో తెలియని ఒక థర్డ్ పార్టీకి వీళ్ళు ముట్ట చెప్తున్నారు. ఎందుకు చెప్తున్నానంటే, ఈ పార్కింగ్ కాంట్రాక్టర్కి రెస్పాన్సిబిలిటీ ఏంటనేది ఎవరికి తెలియదు. వాళ్ళు ఓన్లీ గేట్ దగ్గర ఉండి బయటకు వెళ్ళే వెహికల్ దగ్గర డబ్బులు తీసుకుంటారు. లోపల డెవలప్మెంట్ చేయరు, పార్కింగ్ గైడెన్స్ ఇవ్వరు, కరెక్ట్ పార్కింగ్ ఏంటనేది, పార్కింగ్ చేసేటప్పుడు ఏదైనా డ్యామేజ్ అయినా కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకోరు, థెఫ్ట్ అయినా కానీ రెస్పాన్సిబిలిటీ తీసుకోరు. కేవలం లోపలికి వెళ్ళేటప్పుడు పట్టించుకోరు, బయటకు వచ్చేటప్పుడు మాత్రం ఆపుతారు. ఇంకా ఎంత అంటే రౌడీయిజం లాగా చేస్తారు వీళ్ళు. నా కళ్ళతో నేను చూశాను, ఎవరో తెలియని ఫ్యామిలీ కూరగాయలు తీసుకొని బండి మీద వెళ్తుంటే వీడు సడన్గా హ్యాండిల్ పట్టుకున్నాడు పది రూపాయల కోసం. ఆ ఫ్యామిలీ కింద పడిపోయింది. అంటే ఇంత ఇల్లిటరేట్ పీపుల్ని, ఒక పనికిరాని ఏమీ తెలియని వెధవలను పెట్టేసి అక్కడ డబ్బులు కలెక్ట్ చేయడానికి అసలు ఎందుకు ఇవ్వాలి మనం? అంటే ఎలా అంటే మీకు ఆశ్చర్యకరం, ఏదన్నా ఒక కొత్తిమీర ఒక కరివేపాకు కావాలి ఇంట్లో అంటే గబక్కన వెళ్ళి తీసుకొద్దాం అని చెప్పేసి బండిలో బండి వేసుకుని లోపలికి వెళ్ళి ఒక టూ మినిట్స్లో తీసుకొని వచ్చినా కానీ వాడు పది రూపాయలు కట్టాలి. ఐదు రూపాయలు కొత్తిమీరకి పది రూపాయలు ParkingFee అని చెప్పేసి వాడు వెళ్ళనీయడు. అంత రౌడీజం. ఇది ఎవరి కోసం? గవర్నమెంట్ చేస్తుందా? గవర్నమెంట్ అథారిటీస్ ఏమన్నా కుమ్మక్కయ్యాయా దీంట్లో దీంట్లో డబ్బులు పంచుకోవడానికి? కానీ తెలియదు మనకి. I don't know, but doubts వస్తాయి. మనం ఇప్పుడు నేను పదిసార్లు వెళ్తాను నెలలో, పదిసార్లు పది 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 వంద, కారు వేసుకెళ్తే ఇరవై రూపాయలు రెండు వందలు. అంటే అలా ఎంతమంది దీని మీద ఆలోచించడానికి, దీని మీద క్వశ్చన్ చేయడానికి కూడా జనాల దగ్గర టైం ఉండదు. ఎందుకంటే రైతు బజార్కి వెళ్ళాడు, పొద్దున పొద్దున్నే వెళ్ళి హడావిడిగా ఆఫీస్కి వెళ్ళే పనుల్లో మిగతా పనుల్లో ఉండి గబక్కన కూరగాయలు తీసుకుని పది రూపాయలే కదా అని ఇచ్చేసి వెళ్తారు. కానీ ఆ పదులు ఎన్ని లక్షలు అవుతున్నాయి, అది కూడా జేబుకు చిల్లి పడుతుంది. దాని మూలంగా ఉపయోగం ఏమన్నా ఉందా అంటే ఏమీ లేదు. వాళ్ళకు ఒక టైం స్టాంప్ లేదు. ఎన్ని నిమిషాల దాకా వాళ్ళు టైం ఇస్తారు లోపల ఉండటానికి. ఫర్ ఎగ్జాంపుల్ టెన్ మినిట్స్ దాకా మీరు ఉంటే అంటే గబక్కన తీసుకొని వచ్చేస్తాం. టెన్ మినిట్స్ దాటితే డబ్బులు తీసుకోవాలి, అదేమీ లేదు. లోపలికి వెళ్ళాడంటే బయటకు వచ్చేటప్పుడు వాడు గేటు దగ్గర కాపలా కాస్తాడు, కుక్కల్లాగా కాపలా కాస్తారు వాళ్ళు వెధవలో. ఇది ఎంత అన్యాయం అంటే గవర్నమెంట్ ఎవరి కోసం చేస్తుంది, ఎవరికి లాభం చెందాలని చెప్పి ఇటువంటి స్కీములు పెట్టి మరి municipality depart municipality municipal commissioners, G V M C వాళ్ళు కానీ మిగతా కమి మున్సిపాలిటీ వాళ్ళు కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యారా? అసలు ఇది అవసరమా? మీరేమంటారు? ఒకసారి కమెంట్ చేయండి. ఎంతవరకు ఉపయోగం? నేను నా పాయింట్ కరెక్టా కాదా మీరు కమెంట్ చేయండి, మీరు షేర్ చేయండి. చాలామందికి రీచ్ అవ్వాలి, చాలామంది దీని మీద వాయిస్ రైజ్ చేయాలి. ఎందుకంటే ఇది తెలియకుండా చాప కింద నీరులాగా కొన్ని కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు నెల నెల ఎవడో పొలిటికల్లీ కనెక్టెడో లోకల్ కనెక్టెడో వాడు ఎవడికో జేబుల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఏమీ చేయటం లేదు వాడు. నలుగురు మనుషులు పెట్టుకుంటున్నాడు, కోట్ల రూపాయలు లక్షల రూపాయలు తీసేసుకుంటున్నాడు వాడు మన జేబుల్లో నుంచి డబ్బులు. ఇది చాలా సీరియస్గా ఆలోచించాల్సిన విషయం నేను అనుకుంటున్నాను. మీరేమంటారు? ఇలాంటి విషయాలు కొన్ని మనం ముందు ముందు డిస్కస్ చేసుకుందాము. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి కమెంట్ చేయండి. చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోలు మీకు నేను పోస్ట్ చేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఈ విషయంలో మీరు తప్పకుండా మీ కమెంట్ మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేస్తే చాలామందికి దీని మీద ఉన్న ఇంటెన్సిటీ అనేది అర్థమవుతుంది. ప్రభుత్వానికి కూడా మనము ఇన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళం అవుతాము. ఓకే, thanks అండి.